నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన టైటిల్ యాక్ట్ జీవోను చంద్రబాబు నాయుడు రద్దు చేయడం అభినందనీయమని సీనియర్ న్యాయవాదులు పేర్కొన్నారు.
విషయమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము దాదాపుగా రెండు మూడు నెలలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి మేము న్యాయవాద విధులను కూడా బహిష్కరణ బహిష్కరించి మేము స్ట్రైకులు చేయడం కూడా జరిగింది.
లేదు ఇదా రెడ్డి హోటల్, Christian colony, Christian colony, Christian colony నేను ఫస్ట్లో ఉంటుంది చూడు.
అయినా కానీ గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు వినటం లేదు కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా గత రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో అక్టోబర్ ఎండింగ్లో ఇంప్లిమెంట్ కూడా చేసినాడు.
క్రిస్టియన్ కాలనీ అంటే బావర్చి హోటల్ పక్కన, బావర్చి హోటల్ పక్కన.
దాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమంటే దాని ముఖ్య ఉద్దేశము ముఖ్యంగా ల్యాండ్ డిస్ప్యూట్ గురించి, టైటిల్ గురించి, తాత ముత్తాతల ఆస్తులు కానీ, గవర్నమెంట్ ఇచ్చిన డిఫామ్ పట్టాలు కానీ, ఏదైనా కానీ డిస్ప్యూట్ ఉంటే అన్నదమ్ముల మధ్యలో కానీ, అదర్ థర్డ్ పార్టీస్ ఇతరుల నుంచి కానీ డిస్ప్యూట్ ఉన్న ఉన్నది దాన్ని ఎవరైనా కానీ కబ్జాలు కానీ ఏదైనా చేయబడితే ఇమీడియట్గా ముందు చట్టంలో ప్రకారము సివిల్ కోర్టును ఆశ్రయించి సివిల్ కోర్టులో దావాలు వేస్తూ వచ్చినారు. ఈ ఆనవాయితీ మన దేశము సివిల్ ప్రొసీజర్ కోడ్ పుట్టినప్పటి నుంచి ఈ ఆనవాయితీ మన భారతదేశంలో అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా అమల్లో ఉంది. బట్ ఈ మన ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి భూ హక్కు చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని చేసింది. ఆ చట్టము ఏం చేసిందంటే రెండు వేల ఇరవై మూడు యాక్ట్ అది. ఆ చట్టంలో ముఖ్యంగా ప్రతి ఒక్కడు రైట్ భూమి ఏదన్నా తగ వ్యవహారాలు కానీ, తగరాలు కానీ, అన్నదమ్ములు కానీ, దాయాదుల మధ్యలో కానీ, నెక్స్ట్ థర్డ్ పార్టీలు నుంచి కానీ తగదా భూమి తగాదాలు ఉంటే దాన్ని మాత్రము సివిల్ కోర్టును అప్రోచ్ కాకుండా డిస్టిక్ ఒక కమిషనర్ను అంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ను నియమించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ దగ్గర మనము అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళు పరి పరిష్కరిస్తారు. అదర్వైజ్ ఎవరన్నా ఇంకా లిటిగెంట్ ఫెలోస్ వ్యవహారం చేయాలా, ఇది మాకు న్యాయం జరగదు కలెక్టర్ దగ్గర కానీ డిస్టిక్ ఆఫీసర్ దగ్గర అన్నప్పటికీ కోర్టుకు పోవాలని అనిపిస్తే ఆ కలెక్టర్ పర్మిషన్ ఉంటేనే నీ కోర్టులో పోయేదానికి ఆస్కారం ఉంటుంది.
హైకోర్టు.
దాని తర్వాత అతని తర్వాత కలెక్టర్ తుది నిర్ణయం అయితే ఆయన తర్వాత హైకోర్టు కూడా పోవాల్సి వస్తుంది. ఈ విధానంగా సివిల్ కోర్టుకు సామాన్యమైన ప్రజలు ప్రజలు సివిల్ కోర్టును అప్రోచ్ కాకుండా, అంటే సివిల్ కోర్టులో దావాలు వేయకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేయబడింది. ప్రతి ప్రతి సామాన్యమైన పౌరునికి ముందు అందుబాటులో ఉండి న్యాయం కావాలని కోర్టు తలుపులు తట్టే వాళ్ళు ఈ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేసి ఒక కమిషన్ అపాయింట్ చేసి డిస్టిక్లో ఆ కమిషన్ వాళ్ళంతా రిటైర్డ్ I IAS ఆఫీసర్లు ఉంటారు. అది ముఖ్యంగా వాళ్ళకు చట్టాల గురించి కూడా పూర్తి అవగాహన ఉండదు. అది రిటైర్డ్ జడ్జీలు కానీ, సుప్రీంకోర్టు జడ్జి, హైకోర్టు జడ్జీలు కానీ, డిస్ట్రిక్ట్ జడ్జిలు కానీ వాళ్ళు వేయాల్సి వే వేసి ఒక న్యాయం తీసుకొచ్చి సరిపో. అది కూడా వాళ్ళు కాకుండా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లే ఒక కమిషనర్గా అపాయింట్ చేసి వారి నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పి ఈ విధంగా చేయడం జరిగింది. సివిల్ కోర్టుకు అప్రోచ్ చేయడానికి ఆస్కారం లేకుండా నెంబర్లు కూడా ఇవ్వకుండా వాళ్ళని అప్రోచ్ కావాలండి. ఈ ఫెనికే సివిల్ కోర్టులో మనం అప్రోచ్ కావాలనుకున్నప్పుడు వాళ్ళ పర్మిషన్ కావాలి. ఇది ముఖ్యంగా మన రాష్ట్రం మన రాష్ట్రం కదా మన దేశంలో ముఖ్యంగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ దాదాపు sixty seventy percent political under political కంట్రోల్లో ఉంటుంది. ఎవరైతే సీఎం ఉన్నా, ఎవరైతే మినిస్టర్లు ఉన్నా, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ కంట్రోల్లో పరిపాలన జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కమిషన్ వేసినప్పుడు మాకు సివిల్ కోర్టుకు పర్మిషన్ ఇండి మేము కోర్టులో పోతాము అన్నప్పుడు వాళ్ళు ఫోన్లు చేసి పెండింగ్ పెట్టండి అని చెప్పినప్పుడు సామాన్యమైన పౌరునికి భూ హక్కు తగాదా ఎప్పుడు తీరేది? అది కబ్జాదారుల చేతిలోకి పోయి ఈ విధంగా సామాన్యమైన పౌరులు హింసించబడి బడుతూ ఉంటారు. ఈ విధంగా మనము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేసి సామాన్యమైన పౌరుల నుంచి ఆ ల్యాండ్ను గ్రాబింగ్ చేసేదానికి, ల్యాండ్ను లాక్కునేదానికి విధానాన్ని ఈ విధంగా చేయబడిన ఈ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు జగన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన యాక్ట్ను రద్దు చేయాలని చెప్పి ఒక ఐదారు నెలల కింద కూడా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా అన్ని బార్ అసోసియేషన్లు, న్యాయవాదుల సంఘాలు గలమెత్తి రోడ్డుపై కూడా వచ్చి విధులు బహిష్కరణ చేయడం కూడా జరిగింది. ఈ విధానాన్ని ఆయన లెక్క కూడా చేయకుండా అది యాక్ట్ ఇంప్లిమెంట్ చేసినాడు. దాన్ని హైకోర్టులో స్టే వచ్చింది, ఇంప్లిమెంట్ కాకుండా హైకోర్టులో స్టే వచ్చింది. దానివలన కబ్జాదారులుని ధనికులు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, ఎక్కువ రాజకీయ పలుకుబడి ఉండే వాళ్ళు కానీ వాళ్ళ చేతిలోకి భూమి అంతా పోయేదానికి కూడా ఉంటుంది. ఈ మధ్య ఫైవ్ నైంటీ సిక్స్ జీవో అని చెప్పి అది ఇంప్లిమెంట్ చేసి ఏదైనా డీ డిఫామ్ పట్టాలు ఉంటే, ఓల్డ్ డిఫామ్ పట్టాలు ఉంటే వారంతా ఎన్ఓసి ఇచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ క్లియరెన్స్ ఇచ్చి కలెక్టర్లకు పర్మిషన్ ఇచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళు అమ్ముకునే దానికి కూడా ఆస్కారం కల్పించడం జరిగింది. ఈ విధంగా ఈ భూములన్నీ గవర్నమెంట్ భూములు కానివ్వండి, డిఫామ్ పట్టాలు ఇచ్చింది కానివ్వండి, ప్రైవేట్ భూములు కానివ్వండి, ఈ విధంగా భూములన్నీ ఒక ధనికుని చేతిలోకి పోయి ఒక ఒక ముందుగా జమీందారీ పెత్తనం ఏర్పడేటట్టుగా ఆ చట్టాన్ని చేయబడింది. ఈ విధంగా చేస్తే సామాన్యమైన ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు మైనారిటీలకు ఇచ్చిన డిఫామ్ పట్టాలు కూడా బడా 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 ధనికుల చేతిలోకి పోయి భూమి అంతా వాళ్ళ చేతిలో స్కట్టర్ అయిపోతుంది. భూమి అంతా వాళ్ళ చేతిలో స్టాక్ అయిపోతుంది. స్టాక్ అయిపోతే అప్పుడు అయిపోతే తర్వాత ఇల్లు భూ విధానాన్ని, జీవన విధానాన్ని కూడా మెరుగై ఉండదు. ఇది ముందు జమీందారుల వ్యవస్థ మాదిరి అయిపోతుంది. ఈ చట్టాన్ని ఆయన చేసింది ఇది చాలా దుర్మార్గం అని చెప్పి గత రాజకీయ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా తెలుగుదేశం ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ఇది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, అంటే కబ్జాదారు యాక్ట్ ఇది చట్టము, కబ్జాదారులు ధనికుల చేతిలోకి వెళ్ళిపోతుంది ఇది అని చెప్పి ఆ స్లోగన్తో కూడా ప్రజల్లోకి పోయి ఈ మధ్య ఎలక్షన్ జరగడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ సీఎం గారు కమిటీ కూటమి బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, తెలుగుదేశము ఈ కూటమితో నూతనంగా మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు మొదట సంతకము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కూడా ఐదు సంతక ఐదు సిగ్నేచర్ ఐదు చేయడం జరిగింది. ఫస్ట్ డిఎస్సి జరిగింది, రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మూడు వచ్చి పెన్షన్ పైన నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు, ఐదు వచ్చి
గణం.
స్కిల్ దాన్ని డెవలప్మెంట్ చేయడము, ఈ విధంగా అన్ని సంతకాలు చేయడం అంది. దీన్ని హర్షిస్తూ ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తంగా ప్రతి ఒక్క న్యాయవాదులు దాన్ని ల్యాండ్ను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడానికి హర్షిస్తూ మన సంబరాలు చేసుకుంటూ పండుగలు చేసుకుంటూ ఉన్నారు. సామాన్యమైన రైతుకు ఒక ఫ్రీడమ్ వచ్చింది అనమాట. సామాన్యమైన రైతు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ వాళ్ళ భూమి వాళ్ళ చేతిలోనే ఉంటుంది, ధనికుల చేతి లేకపోకుండా కబ్జాదారుల చేతి లేకపోకుండా రక్షించబడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు నూతనంగా వచ్చిన సీఎంను మేము ఎన్నో విధాలా కొనియాడుతూ న్యాయవాదులు రాష్ట్రం మొత్తం మీద ఈ పండుగలు ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. దానిలో సందర్భంగా దానిలో భాగంగా కదిరి కూడా న్యాయవాదులందరూ మేము ఇప్పుడు ఇక్కడ న్యాయవాదుల ఆఫీసులో మా ఆఫీసులోనే ఇది ఏర్పాటు చేసుకొని దీన్ని మేము ఈ పండుగ జరుపుకుంటున్నాము. జై హింద్. Thank you very much.
ఒకసారి గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే ప్రభుత్వం మిగులు భూమిని పేద ప్రజల కోసం విడతల విడతల వారీగా అన్ని ప్రభుత్వాలు కూడా ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అందరికీ పంచుకుంటూ వచ్చింది. కానీ మన రాక్షస పాలనలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ పేద ప్రజల యొక్క ఆస్తులను కాజేయాలని చెప్పిన దురుద్దేశంతో కుట్రపూరితంగా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అందరూ గ్రహించి న్యాయవాదులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడం జరిగింది. దాన్ని రద్దు చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఎంతమంది ఎన్ని రోజులు ధర్నాలు చేసినప్పటికీ కూడా ఏమాత్రం స్పందన లేకోకుండా దాన్ని అట్లే కంటిన్యూ చేయడం జరిగింది. తర్వాత ఎన్డీఏ గవర్ ఎన్డీఏ కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పర చర్య మంచిది కాదని చెప్పిన ఉద్దేశంతో ప్రజాభిష్టం మేరకు, ప్రజా శ్రేయస్సు మేరకు వాళ్ళ ఆశలను కాపాడడం కోసం వాళ్ళు ఒక రాజకీయ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగానే అదే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల యోగక్షేమాల కోసం, వాళ్ళ ఆస్తులు కాపాడడం కోసం చంద్రబాబు నాయుడు గారు తన రెండో సంతకంగా అధికారంలో వచ్చిన తక్షణం ఈ ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రజల యొక్క క్షేమాలు కోరుతూ చేసిన చట్టాన్ని, రద్దు చేసిన చట్టాన్ని మనం అందరము కూడా స్వాగతిస్తూ చంద్రబాబు నాయుడుకి గారికి మనం పాలాభిషేకం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఎల్లవేళలా సుఖ సంతోషంతో ఉండి మన ఆంధ్రప్రదేశ్ను మరో మార్గానికి తీసుకుని పోవాలి, ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆయనకు నమస్కారం తెలియజేస్తున్నాను.